బ్రదర్ మనకి గ్లోబల్ స్టార్ ramcharan అన్న, సో బియర్డ్ ఉన్నా బాగుంటాడు, బియర్డ్ లేకపోయినా బాగుంటాడు అన్నమాట. సో మనం రంగస్థలంలో బియర్డ్తో చూసాం, ధృవాలో బియర్డ్ లేకుండా క్లీన్ షేవ్తో చూసాం, అండ్ అలాగే ఇప్పుడు ఈ గేమ్ చేంజర్లో కూడా మనం బియర్డ్ లేకుండా అయితే చూడబోతున్నాం అనమాట. సో మనకు చాలామంది యాక్టర్స్లో చాలా తక్కువ అనమాట బియర్డ్ ఉన్నా, అంటే గడ్డం ఉన్నా గడ్డం లేకపోయినా మనకు చూడడానికి లుక్స్ బాగుంటాయి, ఆ గెటప్ కూడా బాగుండడానికి. సో అలాంటి ఒకరిలో మన ramcharan అన్న అనమాట. తర్వాత బాలయ్య బాబు కూడా గడ్డం ఉన్నా గడ్డం లేకపోయినా ఒకటే. సో మనకి లుక్ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. మరి మనకి గేమ్ చేంజర్లో మూడు గెటప్స్ అయితే ఉన్నాయి. సో మనకి స్టూడెంట్ లైఫ్తో ఒకటి, ఆ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత, ఆ తర్వాత అప్పన్న, ఈ మూడు గెటప్స్ అయితే మనకు ramcharan అన్నకైతే ఉన్నాయన్నమాట. సో మూడు గెటప్స్ ఎలా ఉన్నాయి, సో ఆ కాస్ట్యూమ్స్ ఏంటి అన్న దాని గురించి మనం అయితే చూద్దాం. ఏది బెటర్గా ఉంది, ఏది బాగాలేదు అన్న దాని గురించి కూడా అయితే చూద్దాం. మీరు చరణ్ అన్న ఫ్యాన్స్ అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ మనం వచ్చేసి రామ్ నందన్ క్యారెక్టర్ కానీ చూసినట్లయితే స్టూడెంట్ లైఫ్ క్యారెక్టర్ చూద్దాం. సో స్టూడెంట్ లైఫ్లో మనకు వచ్చేసి టీజర్ అప్పుడు మనకి ఆ ఫోటోని అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఇది కానీ చూసినట్లయితే మనకి హెయిర్ వచ్చేసి ఫుల్ ఉంది. సో ఫుల్ హెయిర్ ఉంది, అలాగే వాచ్ పెట్టారు, అండ్ అలాగే మనకి ఒక చిన్న చైన్ లాంటిది వేశారు, చేతికి కడియం ఉంది. సో గమనించారా, చేతికి కడియం అయితే ఉందన్నమాట. సో ఈ లుక్ వచ్చేసి ఓవరాల్గా బియర్డ్ ఉంది, ఈ లుక్కి బియర్డ్ ఉంది, బాగుంది లుక్ వచ్చేసి బాగుంది, చాలా బాగుంది, న్యాచురల్గా ఉందన్నమాట. సో ఇదే మనం ఇంకెక్కడ చూస్తామంటే టీజర్లోనే ఒక చిన్న బైక్ రైడ్ అప్పుడు చూస్తాం అన్నమాట. సో అక్కడ కూడా మనకి లుక్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. ఆ షూస్ వేసుకోవడం కానీ, ఆ డ్రెస్ కానీ, ఆ లాంగ్ హెయిర్కి ఆ బియర్డ్ కానీ, గ్లాసెస్ కానీ, మొత్తం వాచ్ కానీ నీట్గా సెట్ అయింది ఇక్కడ. సో ఆ తర్వాత మనం నానా హైరానాలో కూడా లాంగ్ హెయిర్ని చూస్తాం. సో ఇక్కడ కూడా ఇబ్బంది లేదు. సో మనకేంటంటే ఆ స్టూడెంట్ గెటప్ అనేది ఎక్సలెంట్గా ఉందని అయితే నేను ఆ ఉద్దేశం అన్నమాట చెప్పడం. ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే స్టూడెంట్ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అయితే అవుతాడు అనమాట. ఆ గెటప్ కానీ చూసినట్లయితే సో ఆ గెటప్లో మనకి ఫస్ట్ ఇది చూడండి, షార్ట్ హెయిర్, క్లీన్ షేవ్, చిన్నగా మీసం, అండ్ మనకు అలాగే స్పెట్స్, ఇన్ షర్ట్, నైస్, చాలా బాగుంది. మనిషి ఫిట్గా ఉన్నాడు కాబట్టి ఆ ఇన్ షర్ట్కి, ఆయన వేసుకున్న షర్ట్కి, క్లీన్ షేవ్ ఉన్న షార్ట్ హెయిర్ ఉన్న చాలా బాగుంది, నైస్గా ఉందన్నమాట. సో ఇదే ఇంకోటి మనం కానీ చూసినట్లయితే ఇక్కడ చూడండి, షూస్ కానీ, టై కానీ, ఆ ఇన్ షర్ట్ కానీ మొత్తం వచ్చి ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో నాకు ఈ లుక్ అయితే ఎక్సలెంట్గా అయితే నచ్చింది. ఇదే లుక్ మనం చాలా దగ్గర చూస్తాం. సో ఆ ట్రై టీజర్లో ట్రైన్ ఫైట్ దగ్గర మనకి పంచ కట్టుకొని ఆ బ్లాక్ బనీని వేసుకొని బ్లాక్ గ్లాసెస్ పెట్టుకొని సో సూపర్గా ఉన్నాడు, స్టైలిష్గా ఉన్నాడు, ఎక్సలెంట్గా ఫ్రెష్గా లుక్ చాలా చరిష్మాగా చాలా నీట్గా చాలా క్లీన్గా అయితే ఉందన్నమాట. సో ఇదే మనం దోప్ సాంగ్లో కూడా చాలా చూస్తాం. దోప్ సాంగ్ మొత్తంలో ఎక్సలెంట్గా ఉంటాడు. దోప్ సాంగ్లో మటు క్రేజీగా చాలా బాగా అయితే ఉంటాడు, చాలా ఫ్రెష్గా నాకు తెలిసి ఒక twenty six twenty seven years మనిషిలాగా కనిపించేటట్టయితే ఉంటాడన్నమాట. ఇంకా ఆ తర్వాత అదే లుక్ మనం ఇంకా ఇట్లా చైర్ మీద కూర్చొని అయితే ఉంటాడు. ఇక్కడ ఓవరాల్గా అవుట్ఫిట్ మొత్తం కనిపిస్తుంది మనకి. ఆ వాచ్ కావచ్చు, ఆ స్పెట్స్ కావచ్చు, short hair, in shirt, shoe, formal shoe మొత్తం సెట్ అయిపోయింది. సో ఇప్పటికి మనకి రెండు గెటప్స్ అయితే వచ్చాయి, రెండు ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. సో రెండిట్లో నాకు వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ది చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇది రామ్ నందన్ క్యారెక్టర్ సంబంధించింది. ఇప్పుడు అప్పన్న క్యారెక్టర్ సంబంధించింది కానీ చూసినట్లయితే సో అప్పన్న క్యారెక్టర్ సంబంధించి మనకి ఎక్కువగా పో ఫొటోస్ అయితే బయటికి రాలేదు, టీజర్లో చూసాం. అలాగే మొన్న ఒకటి శంకర్తో డిస్కషన్ చేసేది చూసామన్నమాట. సో శంకర్తో డిస్కషన్ చేసేది చూసినట్లయితే ఇక్కడ ఫుల్ హెయిర్ ఉంది, ఫుల్ హెయిర్ ఉంది అప్పన్నకి. ఆ తర్వాత మనకు వచ్చేసి షేవే అండ్ మీసం నార్మల్గా రామ్ నందన్ క్యారెక్టర్లో ఐఏఎస్ ఆఫీసర్కి ఉన్నట్టు అది ఉందన్నమాట. సో ఇంకా ధోతి అయితే వేసుకున్నాడు మెల్లో. సో వైట్ అండ్ వైట్ పంచకట్టు. ఇంక ఇదే లుక్ మనం టీజర్లో కానీ ఫుల్గా కానీ గమనించినట్లయితే నడిచేటప్పుడు చూడండి ఓవరాల్ అవుట్ఫుట్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ మనకి చెప్పులు కూడా పాత స్టైల్ చెప్పులు, అప్పట్లో చెప్పులు అన్నమాట. ఆ పంచ కూడా మనకు వచ్చేసి క్రాస్ కట్, అంటే పైకి ఉంటుంది అన్నమాట కొంచెం. ఆ తర్వాత మెడలో ధోతి అన్నమాట. సో ఇది పర్వాలేదు, ఈ లుక్ అయితే పర్వాలేదు అనిపించింది. టీజర్లో మనం ఇంకా రెండు మూడు ఫొటోస్కి అయితే చూడొచ్చు అనమాట. సో మ్యాక్సిమం ఓవరాల్గా కానీ చూసినట్లయితే మనకి అప్పన్న క్యారెక్టర్కి ఆ పంచకట్టు అది బాగానే ఉంది, కానీ అంత గట్టిగా యాప్ట్గా సూట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అంటే సో నాకు రామ్ నందన్ క్యారెక్టర్కి తర్వాత అప్పన్న క్యారెక్టర్కి గెటప్స్ కానీ చూసినట్లయితే అప్పన్నది అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. ఎందుకంటే ఏజ్ అంత లేదు. ramcharan అన్న కానీ మంచి ఎక్కువ ఏజ్ కానీ ఉండుంటే ఆ వైట్ అండ్ వైట్ అది వేసినప్పుడు ఆ క్యారెక్టర్ ఇదైతే వచ్చేస్తుంది అన్నమాట. కానీ మనకు అన్నకి ఏజ్ తక్కువ కాబట్టి అప్పటికి చేతికి ఒకటి దారం లాంటిది అది కట్టి మొత్తం ఇది చేశారు, ఆ లుక్ ఇది రావాలని చెప్పేసి. సో అప్పటికి కూడా బాగుంది, ఆ లుక్ని అయితే క్యారీ చేసాడు అన్న, అప్పటికి కూడా పర్వాలేదు, లుక్ బాగానే ఉంది. కానీ ఆయన చరిష్మా కొంచెం తగ్గి ఏజ్ కానీ కొంచెం ఎక్కువగానే అయ్యి ఉండి ఉంటే ఆ క్యారెక్టర్కి ఇంకా సెట్ అయ్యేవాడు అనమాట. ఓకే, ఓవరాల్గా కానీ చూసినట్లయితే అప్పన్న కంటేను నాకైతే మన రామ్ నందన్ క్యారెక్టర్ గెటప్ అయితే నచ్చిందన్నమాట. మరి మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. రెండు నచ్చినా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.